ఇక మొదలెడదామా?
Welcome to Mee Trader Telugu. ఈరోజు మార్నింగ్ నేను నిఫ్టీలో ఒక trade తీసుకున్నాను. 26,150 సిఈని అరౌండ్ 92 రూపీస్ దగ్గరగా బై చేశాను. ఆ టైంలో market 26,150 దగ్గరగా ఉంది. నాకు స్టార్టింగ్లో ప్రాఫిట్ వచ్చింది 10,000, బట్ నేను బుక్ చేయలేదు. నేను అక్కడ 26,150 దగ్గర సపోర్ట్ తీసుకుని market రేజ్ అవుతుందన్న వ్యూలో ఉన్నాను. సో ప్రాఫిట్ బుక్ చేయలేదు. కానీ తర్వాత చూసి లైక్ market పెరిగినా ప్రీమియం పెరగలేదు. అప్పుడు అర్థమైంది, ఓకే గ్రీక్స్ అన్ని చెక్ చేశాక market fall అవుతుందని ఒక క్లారిటీ వచ్చింది. బట్ నేను ఎగ్జిట్ అయ్యేంత టైం ఇవ్వలేదు. కొంచెం బాగా ఫాస్ట్గా పడిపోయింది. నేను లాస్ బుక్ చేసేసాను సిఈలో. తర్వాత నేను పీఈ trade తీసుకోలేదు. నాకు తెలుసు మార్కెట్లో 26,120 బ్రేక్ అయితే 26,000 నెక్స్ట్ లెవెల్, market పడితే అక్కడి వరకు పడుతుంది అని కూడా నాకు తెలుసు. బట్ నేను బిలీవ్ చేసేది ఏంటంటే, నేను మార్నింగ్ నా వ్యూ రాంగ్ అయితే నేను తర్వాత నా వ్యూ లైక్ ఆ డే అంతా నేను లాస్లోనే ఉంటాను అన్న వ్యూలో నేను అసలు చేయను. వన్స్ నేను లాస్ బుక్ చేశాక అదే రోజు ఎంత మూమెంట్ ఉన్నా, మార్కెట్లో ఎంత మూమెంట్ ఉన్నా నేను trade తీసుకోను. నేను ఇది పాస్ట్లో నాకు బిగ్గెస్ట్ లెసన్. నేను స్టార్టింగ్లో అప్పట్లో నేను ఇలా లాస్ అవ్వగానే అదే రోజు కవర్ చేసేయాలి, ఓకే మూమెంట్ ఉంది కదా అని ఇంకో ఆపోజిట్ డైరెక్షన్ trade తీసుకోవడం కానీ అలా వాటి వల్ల కొన్ని టైమ్స్ వర్కౌట్ అయ్యేది. But most of the times నా లాస్ పెరిగిపోయేది. ఇప్పుడు 20,000 లాస్ కాస్త నాకు ఒక 40-50,000కి వెళ్ళిపోయేది. వన్స్ నేను లాస్ బుక్ చేశాక నేను దాన్ని ఇంకా ఆ రోజు మార్కెట్లో ఎంత మూమెంట్ వచ్చినా నేను ట్రేడ్స్ తీసుకోను.
గెలిచి ఓడితే ఆ ఓటమే గుర్తుంటుంది. ఓడి గెలిస్తే ఆ గెలుపు చరిత్రలో నిలుస్తుంది. ఎందుకంటే history only remembers how you finished.
And ఓవరాల్గా నెట్ ప్రాఫిట్ ఉండాలని చూసుకుంటాను. సో that నేను ఇంకా ఆ డే అస్సలు ఆ లాస్ని కవర్ చేయాలని అనుకోను. And most of the times నా వ్యూ రైటే ఉంటుంది. మార్నింగ్ టైం 9:15కి నేను తీసుకున్న trades most of the times రైటే ఉంటుంది. సమ్ టైమ్స్ అది రాంగ్ అవుతుంది. లైక్ టుడే రాంగ్ అయింది, ఈరోజు నా డైరెక్షన్ నా వ్యూ అంతా రాంగ్ అయిపోయింది, కంప్లీట్గా రాంగ్ అయింది. స్టిల్ నేను దాన్ని లాస్ కంట్రోల్ చేయాలి అనుకుంటాను. సో నేను బుక్ చేసేస్తాను, ఆపేస్తాను. బుక్ చేసేసి వెంటనే ఆపోజిట్ డైరెక్షన్కి వెళ్ళిపోదాం ఆర్ ఇంకో trade తీసుకుందాం అన్న వ్యూలో ఉండను నేను. Because
Okay okay okay.
most of the times నేను అనుకున్న వ్యూ రైట్ అవుతుంది మార్నింగ్ టైం. అండ్ అవ్వలేదు అంటే నేను ఆ రోజు ఇంకా దాన్ని జోలికి కూడా వెళ్ళను. అండ్ నేను ఓన్లీ 9:15 to 9:45 to 9:50 బిట్వీనే trade తీసుకుంటాను. తర్వాత market లైక్ లెవెల్స్ బ్రేక్ అయ్యి రెసిస్టెన్స్ కానీ సపోర్ట్ కానీ బ్రేక్ అయ్యి market పడినా నేను ఆ తర్వాత ట్రేడ్స్ తీసుకోను. ఇది నేను చాలా అంటే చాలా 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 స్ట్రిక్ట్గా పెట్టుకున్న రూల్. అండ్ నన్ను కామెంట్లో ఒకళ్ళు అడిగారు, మీరు 5 lakhs క్యాపిటల్తో 1000 క్వాంటిటీ కొనడం కరెక్టా, అసలు రిస్క్ మేనేజ్మెంట్ ఉన్నట్టా లేనట్టా అని. యాక్చువల్లీ నేను అంత క్వాంటిటీ ఏ వ్యూలో బై చేస్తానంటే, నేను చాలా అంటే చాలా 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 స్ట్రాంగ్ ఉంటాను మార్కెట్లో. ఒక వ్యూలో నేను చాలా స్ట్రాంగ్ ఉంటాను. నేను అన్ని గ్రీక్స్ అవన్నీ చూసుకొని నేను ఒక వ్యూ ఫామ్ చేసుకొని బై చేస్తాను. So most of the times నా వ్యూ రైట్ అవుతుంది కాబట్టి నాకు అంత రిస్క్ ప్రాబ్లం రాదు. And next thing I said నేను ఇంకొంచెం క్యాపిటల్ పక్కన పెట్టుకుంటాను యావరేజ్ చేయడానికి కానీ ఆర్ సమ్ అదర్ దానికి కానీ.
ఉంటుంది అదర్ సైడ్. లైక్ ఇంకొంచెం గ్రోలో యాడ్ చేసిందే కాకుండా పక్కన కూడా ఒక సర్టెన్ క్యాపిటల్, ఒక సర్టెన్ అమౌంట్‌ని నేను రెడీగా పెట్టుకుంటాను. సమ్‌టైమ్స్ ఆపోజిట్ అయ్యి హ్యూజ్ లాస్ వస్తే యావరేజ్ చేసి కవర్ చేసుకోవడానికి. But most of the times నేను లాస్ బుక్ చేయడానికే చూస్తాను. వదిలేస్తాను తర్వాత. అంటే తక్కువ లాస్ బుక్ చేయాలనుకుంటాను నేను. సో that నేను రేపు కవర్ చేసుకుంటానన్న వ్యూలో. అండ్ నేను అంత ధైర్యంగా క్వాంటిటీ బై చేస్తాను. Because నాకు ఒక క్లారిటీ ఉంది. నేను ఎందుకు బై చేస్తున్నాను, ఏ వ్యూతో బై చేస్తున్నాను అన్న క్లారిటీ ఉంది కాబట్టి నేను ఆ 5 lakhs 1000 quantity by చేస్తాను. మీరు ఎవరైనా ఎంత ఎంత క్యాపిటల్‌తో ఎంత బై చేయాలి అన్నది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీ రిస్క్, మీరు ఎంత రిస్క్ తీసుకోగలము అనుకుంటే మీరు అంత రిస్క్‌ని బట్టి తీసుకోవాలి. నేను సమ్‌టైమ్స్ 2000 క్వాంటిటీ బై చేసిన, సపోజ్ market ఆపోజిట్ డైరెక్షన్ వెళ్ళినప్పుడు నేను 10 points or 10 or 15 points పడిపోయినప్పుడు ప్రీమియం నేను ఒక 1000 క్వాంటిటీ సెల్ చేసేస్తాను. నా వ్యూ స్ట్రాంగ్ ఉన్నప్పుడు, చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉన్నప్పుడు హోల్డ్ చేస్తాను. అండ్ నేను మోస్ట్ ఆఫ్ the times నేను తీసుకునే ఫస్ట్ trade నేను కరెక్ట్ వ్యూలో తీసుకుంటాను. కాబట్టి నేను అంత 5 lakhs capital ఉన్నా కూడా 1000 క్వాంటిటీ నేను ధైర్యంగా బై చేస్తాను. దీన్ని చూసి ఎవ్వరూ ఇన్‌ఫ్లూయెన్స్ అవ్వద్దు. Because ఎవరి రిస్క్ మేనేజ్మెంట్ వాళ్ళకి ఓన్‌గా ఉంటుంది. సో ఎవరు ఎంత బై చేయాలన్నది కంప్లీట్‌లీ వాళ్ళ ఎంత రిస్క్ తీసుకోగలము ఆర్ దాన్ని అదర్ ఫ్యాక్టర్స్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. సో దీన్ని చూసి ఎవ్వరూ ఇన్‌ఫ్లూయెన్స్ అవ్వద్దు. నేను ఇంత బై చేస్తున్నాను కాబట్టి మీరు అంతే బై చేయాలి అని. సమ్‌టైమ్స్ నేను కొనే క్వాంటిటీకి హ్యూజ్ ప్రాఫిట్ వస్తుంది. సమ్‌టైమ్స్ నేను కొనే క్వాంటిటీకి చాలా తక్కువ ప్రాఫిట్ వస్తుంది. చెప్పలేము ఇంత క్వాంటిటీ కొంటే ఖచ్చితంగా హ్యూజ్ ప్రాఫిటే వస్తుంది అని. సో ఇది మీరు డిసైడ్ అవ్వాలి ఆన్ your own. So ఎవ్వరూ ఇన్‌ఫ్లూయెన్స్ మాత్రం అవ్వద్దు, ఇంత క్వాంటిటీ బై చేయొచ్చు, మన దగ్గర కూడా ఇంత క్యాపిటల్ ఉంటే అని. సో మీకు ఒక క్లారిటీ ఉండాలి ఎంత క్వాంటిటీ బై చేయాలని.
మొత్తం నా జీవితం అంతా అంధకార బంధురం అయిపోయింది.
Thank you. మీరు చూసింది కొంతే, చూడబోయేది ఇంకెంతో. అందుకే సబ్స్క్రైబ్ చేసుకోండి.